కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కర్నూలు బైపాస్ రోడ్డు నందు ఉన్న హిందూ శ్మశాన వాటిక భూమి కబ్జాలకు, అక్రమాలకు గురవుతుందని, అలాగే పరిరక్షణను కాపాడాలని 23 బీసీ కుల సంఘాలు స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిని కలిసి తమ సమస్యలను తెలియజేశారు. హిందూ శ్మశాన వాటిక సమస్యలను తెలుసుకున్న ఎమ్మెల్యే ఈ విషయంపై సానుకూలంగా స్పందించి త్వరలోనే సమగ్ర విచారణ చేపట్టి తమకు న్యాయం చేస్తానని ఎమ్మెల్యే అనడంతో బీసీ కుల సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకు అభినందనలు తెలియజేశారు.
హిందూ రుద్ర శ్మశాన వాటిక తరపున 22 కులాలు, ఎమ్మిగనూరులో పట్టణంలోని 22 కులాలు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయన మాకు ఈ సమస్యకు సంబంధించి సానుకూలంగా స్పందించారు. ఈ సమస్యను సత్వరమే పరిష్కారం చేస్తారని కూడా అధికారులతో చర్చించి సత్వరమే పరిష్కారం చేస్తారని కూడా హామీ ఇచ్చారు. ఈ ఈ మా కుల సంఘాల తరపున, మా 22 కుల సంఘాల తరపున ఆయనకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. తర్వాత హిందూ శ్మశాన వాటికకు ఫండ్స్ కూడా రిలీజ్ అయినాయి, ఆల్రెడీ ఉన్నాయి. అది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఆయన కోరుకున్నాం.
22 బీసీ కులాల హిందూ రుద్ర శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆ హిందూ రుద్ర శ్మశాన వాటిక భూమి ఆక్రమణల్ని తొలగించి మళ్ళీ అక్కడ మౌలిక వసతుల అభివృద్ధి, ప్రహరీ కూడా నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఈ పెద్ద మా 22 కులాలకు సంబంధించినటువంటి పెద్దలందరి సమక్షంలో ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారిని మేము కలవడం జరిగింది. ఆయన ఈ విషయం పైన సానుకూలంగా స్పందించి మరి ఈ 2-3 రోజుల్లో దానిపైన సమగ్ర పరిశీలన చేసి ఆ పరిరక్షణ తగిన చర్యలు మేము తప్పకుండా తీసుకుంటామని మరి మా పెద్దలందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి
దాదాపు ఎమ్మిగనూరు ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికి సంబంధించిన అన్ని కులాలకు కూడా ఎమ్మెల్యే జయలక్ష్మి కలవడం జరిగింది. అదే ప్రకారం ఆయన మెమోరాండం ఇస్తూ మన ఏదైతే ఆక్రమణ గురవుతుందో ఆ ఆక్రమణను ఆపించాలని చెప్పేసి మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అందులో ఆయన సానుకూలంగా స్పందించి అధికారులతో చర్చించి మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి కూడా సహకారం చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నా పేరు కామలే గణేష్, ఎమ్మిగనూరు.
ఇవాళ గౌరవనీయులు శ్రీ బివి జయనాగేశ్వరుడు గారిని ఎమ్మిగనూరులో ఉన్నటువంటి 22 బీసీ కులాల ఐక్య వేదిక తరపున వారిని కలవడం జరిగింది. దాదాపుగా 4 నెలలుగా ఇది ఎంతో ఇష్యూగా ఉన్నటువంటి విషయాన్ని ఇవాళ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు దీన్ని ఒక పరిష్కార దిశగా తీసుకొచ్చారు. మరి కొద్ది రోజుల్లోనే దీనికి శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. కావున వారికి మా 22 కుల సంఘాల తరపున, బీసీ కుల సంఘాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
అసలు శ్మశానంలో మీకు గోశాల ఎట్లిచ్చారు?
అదే ఇస్తామని తీర్మానం పెట్టింది సార్ ఆయన.
అట్లా కాదు సార్, డిపార్ట్మెంట్ ఏం లేదు సార్, వాళ్ళు సొంతంగా పెట్టుకుంటారు సార్.
డిపార్ట్మెంట్ ఎట్లిచ్చింది అక్కడ?
అది కోర్టుకి వెబ్సైట్ సార్.
వాళ్ళు పెట్టారు. మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చారు, కౌన్సిల్లో పెట్టారంటున్నారు కదా గోశాల.
అవునవును సార్, ఇవ్వలేదు సార్. సార్, ఎమ్మెల్యే లెటర్ ఇచ్చినాడు అంట సార్ ఆయన. ఎవరికి? కమిషనర్కి. కమిషనర్ దాన్ని బేస్ చేసుకొని మున్సిపల్ తీర్మానంలో పెట్టారు సార్, అజెండాలో పెట్టారు సార్. మాకు విషయం తెలుసు.
పాయింట్ అదే అడిగేది.
మేము ఎమ్మెల్యే
సార్ అడిగిన సమాధానం చెప్పండి.
అక్కడ ఆగింది సార్, అక్కడికి ఆగింది, అక్కడికి ఆగింది. అదే ప్లేస్ లోనే ఒక అర్ధం ఎకర సార్.
ఒకసారి నేను రేపు ఎల్లుండి నేను మున్సిపల్ ఆఫీస్లో ఉంటా. దీని మీద ఏం చేయాలి?
ఇదే సార్ శ్మశాన కమిటీ సార్, అంతే ఇదే సార్.
కొద్ది వెనక్కి రండి.
భూమిని కాపాడుకుందాం. హిందూ రుద్ర శ్మశాన భూమిని కాపాడుకుందాం. హిందూ శ్మశాన రుద్ర భూమిని కాపాడుకుందాం. హిందూ శ్మశాన రుద్ర భూమిని కాపాడుకుందాం. హిందూ శ్మశాన వాకిటిని కాపాడుకుందాం. రుద్ర శ్మశాన వాకిటిని కాపాడుకుందాం. హిందూ శ్మశాన వాకిటిని కాపాడుకుందాం. హిందూ శ్మశాన రుద్ర భూమిని కాపాడుకుందాం.
ఐక్యత, బీసీ కులాల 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 ఐక్యత.